Hi everyone, welcome to news latest updates. మనకి ఇప్పుడే ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా గవర్నమెంట్కి సంబంధించి ఏపీ గవర్నమెంట్ అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది వాలంటీర్ల విషయమే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అలాగే ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తూ వాచ్ చేస్తూ ఉండండి. ఇక అలాగే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఇప్పుడైతే వాలంటీర్ వ్యవస్థ సంబంధించి AP volunteer recruitment అయితే చేస్తుంది నూతన గవర్నమెంట్. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో భారీగా డెబ్బై వేల వాలంటీర్లు భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన విధి విధానాలు అలాగే అర్హత ఎంపిక విధానం కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీలో మొత్తంగా చూసినట్లయితే వాలంటీర్ల సంఖ్య రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు. ఇందులో ప్రస్తుతం ఒక లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది అయితే పనిచేస్తున్నారు. ఇంకా అందులో రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల నందు ఒక లక్ష ఎనిమిది వేల మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయడం అనేది జరిగింది. ఇక కావున భారీగా వాలంటీర్ పోస్టులు అయితే ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్నట్లుగా అయితే మనకి సమాచారం. వాటిని భర్తీ చేయడానికి సంబంధించి ఏదైతే నూతన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతోంది. వాలంటీర్ నియామకాలకు గతంలో పదవ తరగతి అయితే అర్హతగా ఉండేది. ప్రస్తుతం దాన్ని ఇంటర్ లేదా డిగ్రీ వరకు అయితే పెంచాలని నూతన ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఇక అఫీషియల్ సమాచారం కోసం అయితే మరికొంత సమయం అయితే వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఇక గతంలో వాలంటీర్ ఉద్యోగానికి సంబంధించి ఐదు వేల రూపాయలు అయితే జీతం చెల్లించేవారు. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల సమయంలో వాలంటీర్ పోస్టుకి సంబంధించి పదివేల రూపాయలైతే జీతం ఇస్తానని చెప్పడం అనేది జరిగింది. దానికి అనుగుణంగా నూతన నియామకాల తర్వాత పదివేల రూపాయల వరకైతే జీతం పెంచడం జరుగుతుందని అయితే సమాచారం. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే AP volunteer recruitment కోసం రెండు వేల ఇరవై నాలుగు డాక్యుమెంట్స్ అయితే ఈ విధంగా ఉండాల్సినట్లుగా మనకైతే సమాచారం అయితే అందింది. దీనికి సంబంధించి వాలంటీర్ ఉద్యోగాలకు కావాల్సిన డాక్యుమెంట్స్ చూసినట్లయితే ఇక టెన్త్ లేదా ఇంటర్ లేదా డిగ్రీ సర్టిఫికెట్లు అయితే కావాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్, ఇక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అవసరం అవుతుంటాయి. అంతేకాకుండా ఇక ఏపీ volunteer రిక్రూట్మెంట్కి సంబంధించి సెలక్షన్ ఏ విధంగా చేస్తారన్న విధి విధానానికి చూసినట్లయితే ముఖ్యంగా ఏపీలోని నూతన వాలంటీర్ నియామకాలకు సంబంధించి చాలామందికి అయితే ఉన్న సందేహం ఏంటంటే ఈ ఉద్యోగాలను ఎలా ఎంపిక అనేది చేస్తారు. ఇక గతంలో మాదిరిగానే ఇంటర్వ్యూ నిర్వహించి అయితే ఈ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉందని అయితే మనకి సమాచారం. ఇక ఎన్ని ఇళ్ళైతే ఈ వాలంటీర్ వ్యవస్థకైతే ఇవ్వబోతున్నారు, ఒక్కొక్క వాలంటీర్కి సంబంధించి ఎన్ని ఇళ్ళు ఇవ్వబోతున్నారు లేదా ఎంతమందిని ఇవ్వబోతున్నారు అని చూసినట్లయితే ముఖ్యంగా గతంలో చూసినట్లయితే ఒక వాలంటీర్కి సంబంధించి యాభై ఇళ్ళనైతే కేటాయించేవారు. ఇక నూతన ప్రభుత్వ వివరాల ప్రకారం చూసినట్లయితే ముఖ్యంగా ఏదైతే మూడు సిటిజన్స్కి సంబంధించి ఒక వాలంటీర్ అయితే కేటాయించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తోంది. లేదా మూడు వందల ఇళ్ళకు ఇళ్లకు గాను ఒక వాలంటీర్ని కేటాయించే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా ఇక ఈ సమాచారాన్ని బట్టి కాకుండా ముఖ్యంగా ఏదైతే అఫీషియల్గా అయితే మనకి ఒక సమాచారం అయితే రావాల్సి ఉంది. దీనికి సంబంధించి కొంత టైం అయితే పట్టొచ్చు. అదేవిధంగా ఇక మొత్తం ఏపీ volunteer రిక్రూట్మెంట్కి సంబంధించి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, అక్కడ వేకెన్సీస్ ఎంత అయితే ఫిల్ చేస్ చేయబోతున్నారని చూసినట్లయితే మొత్తం వాలంటీర్ల ఖాళీలు చూసినట్లయితే మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష వరకు అయితే ఉన్నాయి. కానీ ప్రస్తుత అవసరానికి తగ్గట్టుగా డెబ్బై వేల ఖాళీలను అయితే భర్తీ చేసే అవకాశం ఉన్నట్లు మనకైతే ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. అంతేకాకుండా ఇక పూర్తి వివరాలు ఏదైతే మనకి దీనికి సంబంధించి మరింత సమాచారం కావాలంటే మాత్రం మరికొన్ని రోజులైతే వేచి చూడాల్సిన అయితే అవసరం అయితే ఉంది. అంతేకాకుండా ఇక ఏపీ volunteer రిక్రూట్మెంట్కి సంబంధించి ఇక ఈ వర్క్ అనేది ఏ విధంగా ఉంటుంది అన్నట్లయితే గతంలో వాలంటీర్ వారానికైతే కేవలం మూడు రోజులు మాత్రమే సచివాలయానికి అయితే సందర్శించి ఏవైనా పనులు ఉంటే చేసేవారు. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో ఇక నియామకం అయితే ఈ నిబంధనలు అయితే మారే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. ప్రతిరోజు ఇక సచివాలయం లేదా మండల ఆఫీస్ నందైతే నిర్వహించే మీటింగ్లకైతే హాజరవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇక వాళ్ళకు కేటాయించిన ఇళ్లకు సంబంధించిన పనిని సక్రమంగా నిర్వహిస్తూ పనిచేయాల్సి అయితే ఉంటుంది. ఇది ముఖ్యంగా గమనించాలి. గతంలో అయితే కేవలం మూడు రోజులు మాత్రమే సచివాలయానికి అయితే వెళ్లాల్సిన పని అయితే ఉండేది. కాకపోతే ఇక నూతన గవర్నమెంట్ ఏదైతే ఫామ్ కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన నేపథ్యంలో ఇక తాము కంపల్సరీ సచివాలయానికి అయితే ప్రతిరోజు వెళ్ళి అటెండెన్స్ అయితే వేసి రావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడబోతున్నట్లుగా సమాచారం. అంతేకాకుండా ఇక ఏ విధంగా ఈ వాలంటీర్కి రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవాలని చూసినట్లయితే వాలంటీర్ ఉద్యోగులకు సంబంధించి మనం ఎప్పుడైతే ఆన్లైన్లో మాత్రమే ఇక దరఖాస్తు అనేది సమర్పించడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకుండా ఇక దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ అయితే ఇక మనకైతే రావాల్సి ఉంది. దానికి సంబంధించిన ఎటువంటి లింక్ అనేది వచ్చినా మనమైతే ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అటువంటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేది మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.